జపాన్లో హై స్పీడ్ ఇంటర్నెట్ అన్ని రికార్డుల్ని బదలు కొడుతుంది. సెకనుకు 1.02 పెటాబిట్స్ వేగంతో ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ను ఆ దేశం రూపొందించింది. ఈ వేగంతో కేవలం సెకన్లోనే నెట్‌ఫ్లిక్స్ లైబ్రరీలో ఉన్న అన్ని వీడియోలను డౌన్లోడ్ చేయవచ్చు.
ప్రపంచంలోని ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ను జపాన్ రూపొందించింది. సెకనుకు 1.02 పెటాబిట్స్ వేగంతో పనిచేసే ఇంటర్నెట్ జపాన్ కనుగొంది. ఆ వేగంతో కేవలం సెకండ్లోనే నెట్‌ఫ్లిక్స్ లైబ్రరీలో ఉన్న వీడియోలను డౌన్లోడ్ చేయొచ్చు. భారత్తో పోలిస్తే జపాన్లో బ్రౌజింగ్, డౌన్లోడింగ్ స్పీడ్ 16 మిలియన్ల రెట్లు ఎక్కువ. ఇండియాలో సగటు ఇంటర్నెట్ స్పీడ్ 63.55 Mbps. అమెరికాలోని ఇంటర్నెట్ కంటే జపాన్లో 3.5 మిలియన్ల రెట్లు అధిక వేగంతో నెట్ పనిచేస్తుందని జపాన్లోని National Institute of Communications and Information Technology NICT నివేదికలో స్పష్టం చేసింది. జపాన్లో NICTతో కలిసి పనిచేసిన ఫోటానిక్ నెట్వర్క్ ల్యాబ్ టీమ్, ఇంకా సుమితోమో ఎలక్ట్రిక్, అలాగే యూరోపియన్ పార్ట్నర్స్ ఈ కొత్త తరహా టెక్నాలజీని రూపొందించారు. ప్రపంచంలోనే అత్యంత వేగమైన నెట్వర్క్ ఇదేనని భావిస్తున్నారు. సుమారు 1800 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యానికి డేటాను కేవలం సెకండ్లో పంపించవచ్చు. 19 కోర్లు ఉన్న స్పెషల్ ఆప్టిక్ కేబుల్ ద్వారా ఈ ప్రక్రియను పూర్తి చేశారు. కొత్త ఇంటర్నెట్ స్పీడ్తో జపాన్లో ఇంగ్లీష్ వికీపీడియాను 10,000 సార్లు కేవలం ఒక్క సెకండ్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చట. 8K వీడియోలను సెకండ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ కోసం వాడే ఆప్టికల్ ఫైబర్ కేబుల్ను సుమిటోమో ఎలక్ట్రిక్ సంస్థ డిజైన్ చేసింది. NICT దానికి కావలసిన ట్రాన్స్మిషన్ సిస్టమ్ను తయారు చేసింది.